పథకాలు చేయలేక చేతులెత్తేశారన్న విషయం మీకు, నాకు, జనాలకి కూడా అర్థమైపోయింది. కొంతమంది ఈ టీడీపీ బ్యాచ్ వాళ్ళకి, జనసేన వాళ్ళకి, లేకపోతే బీజేపీ వాళ్ళకి, వీళ్ళకి అర్థం అవ్వాలి. అంటే వాళ్ళని అభిమానించే వాళ్ళకి, వాళ్ళు ఇప్పుడు మనం మాట్లాడుతుంటే మన దాంట్లోకి వచ్చి బూతులు మాట్లాడుతున్నారు కదా, వాళ్ళకి అర్థం అవ్వాలి. అందులో నువ్వు కూడా ఉంటావు. ఎవడైతే కామెంట్ పెడుతున్నాడో నీ అక్కో, నీ చెల్లో, మీ పక్కింటోల్లో, మీ పిన్నో, ఎవరికొకరికి ఇప్పుడు ఆ వైట్ రేషన్ కార్డు లేకుండా ఏముండరు. మీ టీపీలు చూస్తేనే తెలుస్తుంది మీరేంటనేది. డెఫినెట్ గా మీ ఫ్యామిలీలో ఉంటారు ఎవరో ఒకరు. వాళ్ళ కోసం మాట్లాడుతున్నాం. మాకేం పోయింది, మాకేం వచ్చింది? నీకు నాకైతే ఏ పథకాలు రావు నేను ఫీల్ అవ్వడానికి. నేను మాట్లాడినా, ఎవరు మాట్లాడినా, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినా దేనికోసం మాట్లాడారు? పేదల కోసమే మాట్లాడారు. బిలో పావర్టీ లైన్ లో ఉన్న వాళ్ళ కోసం మాట్లాడుతున్నాం. ఆరోగ్యశ్రీ తీసేశారు. అన్నా క్యాంటీన్ల కన్నా ఆరోగ్యశ్రీ చాలా వెయ్యి రెట్లు నయం నన్ను అడిగితే. అన్నా క్యాంటీన్లు మీది మంచిదే, నేను కాదని అన్నట్లా. కానీ అన్నా క్యాంటీన్లు ఉండాలా, ఆరోగ్యశ్రీ ఉండాలంటే ఆరోగ్యశ్రీ ఉండాలనే అంటాను నేను. ఎందుకంటే గంజి నీళ్ళైనా తాగి బతుకుతాడు బీదోడు, కానీ జబ్బు వస్తే, ఒక వ్యాధి వస్తే ఎంత సఫర్ అవుతారన్న విషయం తెలుసా? మనకంటే ప్రైవేట్ హాస్పిటల్, పెద్ద పెద్ద హాస్పిటళ్ళు, పెద్ద పెద్ద ట్రీట్మెంట్లు, చిన్న కళ్ళ కళ్ళ ఆపరేషన్ అంటే కూడా పెద్ద పెద్ద ఎమర్జెన్సీ పెద్ద హాస్పిటల్స్. అదే బీదోడ గట్ట కాదు కదా. అంతే మన మనవళ్ళు, మన మనవరాళ్ళు, మన కూతుర్లు పెద్ద పెద్ద ఆక్స్ఫర్డ్ స్కూల్స్ లో, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో రిచ్ వొకాబులరీ మాట్లాడుతూ ఉండాలి. అదే పేదోడులో పేదోడికి మాత్రం అది మాట్లాడటానికి లేదు. ఇంగ్లీష్ మీడియం ఎందుకు? ఎందుకు ఇంగ్లీష్ మీడియం పేదోడికి? మీరేమన్నా చదివి ఉద్ధరించాలనా, లేకపోతే వాళ్ళ కొడుకులకి వాళ్ళకి పోటీగా రేపొద్దున పుసుకుని ఏ ఎమ్మెల్యేగా నిలబడతానంటే మరి ఏమైపోతారు వాళ్ళంతా? అమ్మో, దళితులకొద్దు, దళితులకి దళిత నాయకుడిగా ఎదిగే హక్కు లేదు. మనకెందుకు రాజకీయాలు? వాళ్ళు వెళ్తుంటే మనం ఊడిగం చేసుకొని చేతులు కట్టుకొని అయ్యా అనుకుంటూ ఉంటే వాళ్ళకి బాగుంటది. మీ అందరికి ఒక మాట, డెఫినెట్ గా ఈ మాట ఇప్పుడు రియలైజ్ అవుతారు అందరూ. ఇప్పుడు అర్థమైందా?
పెత్తందారికి పేదోడికి జరిగే యుద్ధం ఈ ఎలక్షన్ అని చెప్పారు జగనన్న. నాకు తెలిసి ఇప్పుడు ఒక్కొక్కరికి మైండ్ లో బుర్ర వెలుగుతా ఉంటది, అర్రే నీ అన్న చెప్పింది నిజమేరా బాబు, ఆ రోజు నవ్వుకున్నాం కదా, లేకపోతే ఆ రోజు అవహేళన చేసినాం కదా అని. ఇప్పుడు అర్థమైందా ఎందుకు ఈ యుద్ధం పేదోడికి పెత్తందారికని? పేదోడికి రావాల్సిన ప్రతి పథకాన్ని తీసేశారు, ఒక్క పథకం కూడా ఇవ్వట్లేదు వాళ్ళు, ఇవ్వరు కూడా. సో ఇంకేముంటది, ఇంకేంది డిస్కషన్ ఏముంది? ఏం డిస్కషన్ లేదు. ఇవి వేస్తారని వాళ్ళు ఓట్లేశారు. వీళ్ళు చేయరన్న వాళ్ళకి అర్థమైన తర్వాత ఇంకెందుకు, ఒక్క ఆరు నెలలు ఆగండి, జనాలు రోడ్ల మీదకి వచ్చి జగనన్న నువ్వే కావాలి, నువ్వే కరెక్ట్. ఇప్పటికే బోల్డ్ మంది అంటున్నారు, వీడియోస్ నేను పర్సనల్ గా చూస్తున్నా. అనకపోతే ఆ రోజు రాకపోతే నేను ఆ రోజు వీడియోలు చేయడం మానేస్తా, నిజంగా మానేస్తా. ఒకవేళ జనాల ఆలోచన దృక్పథం ఇది కాదు అన్నప్పుడు. నేను మోసం అన్నట్లా, ఆ రోజు మోసం అన్నట్లా, ఈ రోజు మోసం అన్నట్లా, జనాలు వేసారనే అంటున్నాను. కాకపోతే నేను చెప్పలా, మాస్క్ లాంటి వాళ్ళే, మాస్క్ తెలుసు కదా, ట్వీట్ చేశారు, చూసారో లేదో, మరి మాస్క్ తీయటం కూడా తప్పంటే నేనేం చేయలేను. మాస్క్ లాంటి వ్యక్తులే ట్యాంపరింగ్ అవ్వచ్చు ఈవీఎంలు, is there possibility అని చెప్పారు. అది మీకు కనిపించకపోతే నేను ఇంత చెప్పినా మీకు అర్థం కాదు కాబట్టి ఇంకా మీరు మెసేజ్ పెట్టడం కూడా వేస్ట్ నాకు. ఎవరు విజయ్, సిహెచ్ విజయ్ బాబు అట, విజయ్ బాబు గారు మీకే చెప్తున్నా ఈ message. So sixty thousand E V Ms చేస్తే ఫార్టీ థౌసండ్ ఈవీఎంస్ యూజ్ చేశారు, మిగతా rest of twenty thousand E V Ms ఏమయ్యాయి అనేది నేను చెప్పలా, నేషనల్ మీడియా చెప్పింది, అది మీరు చెక్ చేసుకోండి. సో దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు మధ్యలో ఇంకా నన్ను వచ్చా, నేను చెప్పింది జరిగింది మాత్రమే నేను మాట్లాడతాను, వేరేవి నేను మాట్లాడలేను కదా, వేరేవి నేను చెప్పలేను కదా.